వాళ్ళని ట్రాక్ చేసి ముద్దాయిల్ని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది ఈరోజు కోర్టుకి పంపించండి ముఖ్యంగా ఈ కేసులో మొత్తం పదకొండు మంది ముద్దాయిలు ఉన్నారు వాళ్ళు పది మందిని అరెస్ట్ చేయడం జరిగింది ఈ కేసులో కంప్లైంట్ వాయుగుండల రమేష్ అనే అతనికి అట్లాగే ఏ ముద్దాయిగా ఉన్న సురేంద్రబాబు అనే అతనికి సురేందర్ సురేంద్రబాబు అనే ఉంది వాయుగుండల రమేష్ ఆత్మకూరు అయితే వీళ్ళిద్దరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి బెంగళూరులో ఇద్దరు కలిసి బిజినెస్ చేస్తున్నారు ఆ బిజినెస్లో భాగంగా ఆ బిజినెస్లో భాగంగా వాళ్ళిద్దరూ వ్యాపార లావాదేవీలు ఉన్నాయి వాళ్ళిద్దరికి దాంట్లో ఫైనాన్షియల్గా ఇద్దరి మధ్య విభేదాలు ఉన్నాయి ఆ విభేదాల్లో భాగంగా ఈ ఇతని మూమెంట్స్ అన్నీ కూడా వాళ్ళు ట్రాక్ చేయడం జరిగింది ఈ రమేష్ ఎక్స్యూవీ కారులో ఉన్న జీపీఎస్ ఆధారంగా దాంట్లో ఎక్కడికి వెళ్తున్నాడు ఎప్పుడు ఎక్కడ అనే సమాచారం ఇతను అని మనోజ్ అలియాస్ అని అతను వాళ్ళకి చేరవేయటం జరిగింది దాని ఆధారంగా నెల్లూరు నుంచి ఇటు బుచ్చివైపు వస్తుంటే వీళ్ళు కారులో ఎట్టిగా కారు అలాగే తారు కారు స్విఫ్ట్ కారులో వీళ్ళని వెంబడించి కాగుల్పాడు హాస్పిటల్ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళని చేజ్ చేసి పట్టుకునే క్రమంలో అతను పక్క పక్కదీటి వల్ల చెరువులో పడిపోయింది ఎస్యూవి మహేంద్ర కాడు ఆ వెంటనే అతన్ని కారులో నుంచి తీసుకొని ఎట్టిగా కారులో ఎక్కించుకొని తీసుకెళ్ళిపోవటం జరిగింది మనకు ముఖ్యంగా ఈ సమాచారం అనేది అక్కడ లోకల్గా ఉండే ఎవరైతే వెళ్ళి అక్కడ బారాషాహిబ్ దర్గాకి ఆయన నుంచి వచ్చేటప్పుడు గుర్రాల వాళ్ళు వాళ్ళు గమనించి మనం వన్ వన్ టూ కాల్ చేయడం జరిగింది ఆ వన్ వన్ టూ కాల్ ఆదనంగా ఎవరు ఎవరిని తీసుకెళ్ళింది కూడా ఇనిషియల్గా మనకు ఎవరికి తెలియదు కారులో ఇట్లా తీసుకెళ్లారు మేము అడిగాము ఫైనాన్స్ వాళ్ళు అని చెప్పి చెప్పారు అన్నారు మేము వెంటనే ఆ కార్ నెంబర్ అది చెప్పారు దాన్ని ట్రేస్ చేయడానికి మేము ప్రయత్నించి టోల్ గేట్లు ఎక్కడెక్కడ పాస్ అయింది అనేది కూడా చూడటం జరిగింది అట్లాగే ఎస్పీ గారు డిఎస్పి గారు వెంటనే మదన్పల్లి అక్కడ ఎస్పీ గారు వాళ్ళతో డిఎస్పీ గారు వాళ్ళతో మాట్లాడటం జరిగింది ఆ మాట్లాడటం జరిగిన వెంటనే మనం వెంటనే వాళ్ళని ట్రాక్ చేయాలని చెప్పి కార్లన్నీ చూసాము ఆ తర్వాత ఈ కంప్లైంట్ ఉన్నారో వాడి దగ్గర నుంచి ఒక తోటలో ఎక్కడో వీళ్ళని బంధించి పెట్టారని చెప్పారు అక్కడి నుంచి పారిపోయి వచ్చి మనకి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది కంప్లైంట్ ఇచ్చిన తర్వాత కేసు నమోదు చేశాము కేసు నమోదు చేసి వీళ్ళ వ్యాపార లావాదేవీల్లో డబ్బుల దగ్గర ఇద్దరి దగ్గర ఇష్యూస్కుని దీన్ని డబ్బులు డిమాండ్ చే డబ్బులు ఇవ్వమని చెప్పి డిమాండ్ చేసి దానికి ఇతన్ని కిడ్నాప్ చేయడం జరిగింది ఆ కిడ్నాప్లో భాగంగానే వాళ్ళని నిన్న ముద్దాయిల్ని పదకొండు మందిలో పది మందిని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది వాళ్ళని ఈరోజు కోర్టుకి ఎక్కడ అదుపులో తీసుకున్నారు సార్ నిన్న ఫిఫ్టీ టెన్ లిమిట్స్లో తలుపుగిరి కాలనీలో వీళ్ళు వెహికల్స్ అన్నీ ఒక పక్కన నగర్ లో పెట్టుకుని అక్కడ ఉంటే అక్కడ అరెస్ట్ చేయడం జరుగుతుంది